BTech masters MBA courses చదవాలనుకునే స్టూడెంట్స్ టీ హబ్ హైదరాబాద్ లో వీసర్స్ global education fair and loan mela June 29 free entry.
Rashmika Mandanna south ఇండియాలో ఇప్పుడు స్టార్ హీరోయిన్. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో ఈ అమ్మడు తెగ బిజీగా మారిపోయింది. ఈమె నటించిన కుబేర మూవీ ఈ మధ్య విడుదలై పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. ఈ సినిమాతో మరో హిట్ అందుకుంది ఈ హీరోయిన్. అయితే తాజాగా రష్మిక చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అది కూడా విజయ్ దేవరకొండకు రిప్లై ఇస్తూ నువ్వు గర్వపడేలా చేస్తా అంటూ ఆమె ఇచ్చిన రిప్లై ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఇంతకు రష్మిక చేసిన ఆ పోస్ట్ ఏంటి, ఏంటా స్టోరీ అనేది తెలుసుకోవాలనుందా? అయితే అస్సలు ఆలస్యం చేయకుండా ఈ స్టోరీ చూసేయండి. నేషనల్ క్రష్ నటి రష్మిక మందన ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం మైసా. ఈ చిత్రం ద్వారా రవీంద్ర పుల్లే దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. అజయ్, అనిల్ సయ్యపురెడ్డి నిర్మాతలుగా వ్యవహరిస్తున్న ఈ సినిమా టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ను దర్శకుడు హను రాఘవపూడి తాజాగా లాంచ్ చేశారు. రష్మిక గర్జిస్తున్నట్లుగా ఉన్న ఫస్ట్ లుక్ పై ఇప్పుడు ప్రశంసలుస్తున్నాయి. ఇదే పోస్టర్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా నటుడు విజయ్ దేవరకొండ ఇన్స్టాగ్రామ్ లో హీరోయిన్ రష్మికకు ప్రత్యేక అభినందనలు చెప్పి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇది అద్భుతంగా ఉండబోతోంది అంటూ రాసుకొచ్చారు. విజయ్ స్టోరీని రష్మిక తిరిగి షేర్ చేస్తూ, విజు, దీంతో నేను నిన్ను గర్వపడేలా చేస్తానని మాటిస్తున్నాను అంటూ లవ్ సింబల్ జోడించి బదులిచ్చారు. రష్మిక ఇచ్చిన రిప్లై ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవ్వటంతో పాటు తీవ్ర చర్చకు దారితీస్తోంది. అయితే వీరి తాజా వ్యవహారంపై నెటిజన్స్ ఒక్కోరు ఒక్కోలా కమెంట్స్ చేస్తున్నారు. వీరి రిలేషన్షిప్ ను ఇండైరెక్ట్ గా కన్ఫర్మ్ చేసేశారంటూ కమెంట్స్ చేస్తున్నారు. అయితే విజయ్ దేవరకొండ, రష్మిక గత కొంతకాలంగా లవ్ లో ఉన్నారంటూ సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. ప్రచారానికి తగ్గట్టే వీళ్ళిద్దరూ సీక్రెట్ గా కలుసుకోవటం కూడా ఇదంతా నిజమేమోనన్న అనుమానాలకు తావిస్తోంది. ఏదైతేనేం విజయ్ రష్మికల వ్యవహారం ఇప్పుడు మరోసారి హాట్ టాపిక్ గా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.